Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, ఆయన దిక్కులేని దరిద్రుల ప్రార్థన నిరాకరింపక వారి ప్రార్థన వైపు తిరిగియున్నాడు. కీర్తనల గ్రంథం నూట రెండవ అధ్యాయం పదిహేడవ వచనం. ప్రియులారా, ఈ శ్రేష్టమైన చక్కని వాగ్దానం మన పరలోకపు తండ్రి తన బిడ్డలమైన మనందరి ఎడల నెరవేర్చి మనల్ని బహుగా ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, మన దేవుడు నీతిమంతుల ప్రార్థనకు చెవియొగ్గేవాడు. అలాగే ఎవరైతే దిక్కులేని వారిగా, నిరాకరింపబడిన వారిగా, విడిచిపెట్టబడిన వారిగా, ఒంటరి స్థితిలో ఏమీ లేక దరిద్రులుగా ఉన్నారో వారు కూడా ప్రార్థిస్తే వారి ప్రార్థన కూడా వింటానంటున్నాడండి దేవుడు. ఈనాడు లేమిడిలో, పేదరికంలో, అనాథలుగా వేదనలో ఉండి కన్నీరు కార్చే వారిని ఏ ఒక్కరూ దగ్గరకు తీయరు. ఎవ్వరూ వారి స్థితిని చూసి జాలిపడరు. వీరింతే, వీరెప్పుడు దరిద్రులుగానే ఉంటారు, వీరి స్థితి మారదు అని హేళనగా మాట్లాడేవారు ఎంతో మంది ఉంటున్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, మన దేవుడు మనుషుల వంటి వాడు కాదండి. జాలి, దయా, కనికరములు గలవాడు. ఎవరైతే సహాయం కొరకు ఆ దేవునికి ప్రార్థిస్తారో, ఆయన యొద్దకు వస్తారో, ఆయనను ఆశ్రయిస్తారో వారిని నిరాకరించేవాడు కాదు. వారి స్థితిని మార్చే శక్తి గలవాడు, వారి ఎడల అద్భుతాలు చేసే అద్భుతకరుడండి దేవుడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, ఈ సమయాన నీ స్థితి ఎలా ఉంది? ఆర్థిక ఇబ్బందులను బట్టి అప్పుల భారాలలో కూరుకుపోయావా? కుటుంబంలో అక్కరలు కొరతలతో నలిగిపోతున్నావా? చెయ్యడానికి పనులు లేక ఎవరిని అడగాలో తెలియక సతమతమవుతున్నావా? కుటుంబాన్ని పోషించుకోలేని స్థితిలో ఉన్నావా? నీ స్వంత వారిని కోల్పోయి దుఃఖంలో జీవిస్తున్నావా? అపవాది బంధకాలలో పాపపు స్థితిలో పడియున్నావా? శత్రు భయాల మధ్య జీవిస్తున్నావా? పగవారిని బట్టి దుఃఖిస్తున్నావేమో. నీకు ఏ ఆధారము లేదని కన్నీరు కారుస్తూ బ్రతుకుతున్నావా? ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు నీ దీనస్థితిని తలుచుకుంటూ నువ్వు దుఃఖిస్తే నీ స్థితి మారదు కదా. అదే నువ్వు దేవునికి ప్రార్థన చేస్తే, ఆయనకు మొరపెడితే, ఆయనను ఆశ్రయించితే తప్పకుండా ఆ దేవుడు నీకు సహాయం చేస్తాడు. నీ దీనస్థితిని తప్పకుండా మార్చుతాడండి. ఆ దేవుడు బాధపడు వాని బాధను తృణీకరింపలేదు. ఆ బాధను చూచి ఆయన అసహ్యపడలేదు. అతనికి తన ముఖమును దాచలేదండి. వాడాయనకు మొరపెట్టగా ఆ దేవుడు ఆలకిస్తాడు. ప్రియులారా, మన దిక్కు దేవుడే, మనుషులు కాదండి. మనల్ని సృష్టించిన సృష్టికర్త వైపు మనం తిరిగితే మనకు తప్పకుండా సహాయం దొరుకుతుంది. ప్రియులారా, ఆనాడు యబ్బేజు దీన దరిద్ర స్థితిలో ఉన్నాడు. తన వద్ద ఏమీ లేదు. వేదనలో దిక్కులేని స్థితిలో ఉన్న బ్రతుకుకు ఎవరు సహాయం చేస్తారా అని దేవునికి ప్రార్థన చేయడం మొదలు పెట్టాడండి.
మా అమ్మ నన్ను వేదన అని పిలుస్తుంది, నన్ను అందరూ చులకనగా చూస్తున్నారు, హీనంగా తక్కువగా చూస్తున్నారు, నా వలన ఈ జీవితానికి ఏ ప్రయోజనం లేదు అని ఆలోచించకుండా, ఏడుస్తూ కూర్చోకుండా, మనుషుల వైపు చూడకుండా దేవుని దగ్గరకు వచ్చి మొరపెట్టినాడండి యబ్బేజు. ఒక చక్కని ప్రార్థన చేశాడు. దేవా, నిశ్చయముగా నన్ను ఆశీర్వదించు, నా సరిహద్దులను విశాలపరచు, నీ చెయ్యి నాకు తోడుగా ఉంచు, ఏ కీడు రాకుండా నన్ను తప్పించుము తండ్రి అని ప్రార్థించాడు. తనకు కలిగిన సమస్యను, బాధను, వేదనను, కన్నీటి మొత్తమును దేవుని సన్నిధిలో కుమ్మరించుకున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఇంత వేదనతో, ఇంత విశ్వాసంతో ప్రార్థిస్తే దేవుడు జవాబివ్వకుండా ఉంటాడా? యబ్బేజు ప్రార్థన దేవునిని ఆకర్షించింది. దేవుడు అతని ప్రార్థనను లక్ష్యపెట్టాడు. యబ్బేజు దేవుని ద్వారా ఎంతగానో ఆశీర్వదించబడ్డాడు. తన సహోదరుల కంటే ఘనము పొందిన వాడిగా ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, తనకు నిజముగా మొరుపెట్టు వారందరికీ యెహోవా దేవుడు సమీపంగా ఉన్నాడు. ఈ సమయాన నీ స్థితిని బట్టి, నీ సమస్యలను, నీ కష్టాలను బట్టి నువ్వు కృంగిపోక, మనుషుల వైపు చూడక నీ దేవుని యొద్దకు వచ్చి ప్రార్థించు. ఆయనను కన్నీటితో వేడుకో. నీ స్థితిని కూడా తప్పకుండా మారుస్తాడు. నీ ప్రతి పరిస్థితిని ఆ దేవుడు బాగు చేస్తాడు. నిన్ను గొప్పగా ఆశీర్వదిస్తాడు. ప్రియ విశ్వాసి, నువ్వు ఎక్కడైతే నవ్వుల పాలయ్యావో, ఎవరి ద్వారా నిందల పాలయ్యావో, ఎవరిని బట్టి అవమానాలను అనుభవించావో, ఏ విషయంలో దుఃఖాన్ని భరిస్తున్నావో, ఆశీర్వాదములు లేక కీడులో శాపాన్ని భరిస్తూ మేలులు రాక దరిద్రతలో ఉన్న నిన్ను ఆశీర్వదించేవాడు నీ దేవుడేనండి. నీ బంధువుల మధ్య, నీ ఇరుగు పొరుగు వారి మధ్య, నీ సహోదరుల మధ్య, నీ స్నేహితులు, నీ సొంత వారి మధ్యే నిన్ను తప్పకుండా ఆ దేవుడు హెచ్చిస్తాడు. నీ శాపాన్ని తొలగించి నీకు ఆశీర్వాదంగా మారుస్తాడు. కాబట్టి ఈ దినము నుండే ప్రార్థించు. కీడు కలగక ముందే మొరపెట్టు. దరిద్రత రాకముందే ఆ దేవునిని ఆశ్రయించు. కీడు వచ్చాక, కష్టం కలిగాక తప్పించుకోవడం చాలా కష్టమవుతుందండి. అందుకే దుర్దినములు రాకముందే మెలకువగా ఉండి దేవునికి ప్రార్థన చెయ్యాలి. యబ్బేజు ప్రార్థించిన ప్రార్థనను నువ్వు కూడా ప్రార్థించు. మొదటి యోహాను సువార్త ఐదవ అధ్యాయం పద్నాలుగవ వచనంలో, ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యమేదనగా ఆయన చిత్తానుసారంగా మనమేది అడిగినను ఆయన మన మనవి ఆలకించునన్నదియే. అవునండి, మన ధైర్యం, మన సంతోషం, మన బలం ఆ దేవుడే. ఈ దినము నుండి ప్రతి పరిస్థితిలో ఆయన వైపు చూడడం అలవాటు చేసుకుందాము. దేవునినే దిక్కుగా చేసుకుని బ్రతుకుదాము. నీకెవ్వరూ లేరని, సహాయం చేయడం లేదని, కన్నీటిని తుడవడం లేదని, అక్కున చేర్చుకోవడం లేదని బాధపడకు. నీ దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. ఆయనే నీ రక్షణకర్త.
నీ ఆశ్రయదుర్గము తప్పకుండా నిన్ను రక్షిస్తాడు, నీకు సహాయం చేస్తాడు. నీ దీనస్థితినంతటినీ ఆ దేవుడు మారుస్తాడు. అంతవరకు ఓపికగా ఉండి ప్రతి పరిస్థితిలో దేవుని వైపు చూడడం, ఆయనకు ప్రార్థించడం అలవాటు చేసుకో. ప్రార్థనను మానకు, మొరపెట్టడం ఆపకు. నీ స్థితి మారే అంతవరకు నువ్వు ప్రార్థిస్తూనే ఉండు. దేవుని పాదాలను పట్టుకొని కన్నీరు కారుస్తూనే ఉండు. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదములకు లెక్కించలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, దిక్కులేని దరిద్రుల ప్రార్థన నిరాకరింపక వారి ప్రార్థన వైపు తిరిగి ఉండే దేవుడోగా, వారి ప్రార్థనను ఆలకించే దేవుడోగా, గొప్ప సహాయం అందించే దేవుడోగా ఉన్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ సమయాన మేము కూడా దిక్కులేని వారిమిగా, దరిద్రులంగా మీ పాదాల వద్ద సాగిలపడి మీకే మొరపెడుతున్నాము దేవా. మీ వైపే చూస్తున్నాము తండ్రి, మిమ్మునే బ్రతిమిలాడుతున్నాము దేవా. మమ్మను మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మా ప్రార్థన వైపు తిరగండి దేవా. అయ్యా, మా విన్నపాలను మీ సన్నిధిలో చేర్చుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు మాకు సహాయం చేసే దేవుడు మీరు తప్ప ఈ లోకంలో ఎవరూ లేరు ప్రవ్వా. ఏ మనుషుడు మా బాధల్ని తీర్చలేడు తండ్రి, ఏ మనుషుడు మా స్థితిని మార్చలేడు దేవా. అయ్యా, సంపూర్ణంగా మీ వైపే చూస్తున్నాం తండ్రి. మా దీన స్థితిని మీరు మార్చండి దేవా. బీదరికం నుండి మమ్మను కాపాడండి దేవా. ఆత్మీయంగా మమ్మను బలపరచండి దేవా. విశ్వాసంలో ఎదిగే కృపను మాకు అనుగ్రహించండి దేవా. నిత్యము మీ మీద ఆధారపడి మీకు ప్రార్థించే మనసును కలిగి ఉండుటకు మీరే మాకు సహాయం చెయ్యండి. మేము కూడా ఎల్లప్పుడూ యబ్బేజు చేసిన ప్రార్థనను చేసే వారిమిగా మమ్మను సిద్ధపరచండి దేవా. అయ్యా, అన్ని సమయాలలో మీ వైపు చూసే మనసును మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నమ్మకమైన దేవుడు తండ్రి, అద్భుతాలు చేసే దేవుడు తండ్రి, నీ బిడ్డలైన వారిని విడవక ఎన్నటెన్నటికీ కాపాడే శక్తి కలిగిన దేవుడు తండ్రి. ఎందరైతే ప్రియులు ఈ సమయాన ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి ప్రియులనందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డల అక్కరలు కొరతలు మీరు తీర్చండి దేవా. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి నీ బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున నీ బిడ్డలైన వారందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. ప్రియులు చేసే ప్రతి పనిలో, ప్రతి ప్రయత్నంలో తోడుగా ఉండి సహాయం చేయండి దేవా. దుష్టుని నుంచి, అపవాది నుండి, శత్రువుల నుండి నీ బిడ్డల్ని కాపాడండి దేవా. అపాయాలు, ఆటంకాలు, ప్రమాదాల నుండి విడిపించండి దేవా. అయ్యా, నీ బిడ్డలైన వారి జీవితంలో మీరే అద్భుతాలను చెయ్యండి దేవా. ఆశ్చర్య కార్యాలు జరిగించండి దేవా. కృప చూపించండి ప్రవ్వా. ఈ సమయాన బిడ్డలు మిమ్మును అడుగుచుండగా, మీకు మొరపెడుతుండగా వారి ప్రార్థనలు మీరు ఆలకించండి. మీ గొప్ప సహాయం వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగల దేవా, ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన ఉద్యోగాలను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంటర్వ్యూల కొరకు వెళ్తున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. రకరకాల పరీక్షలు రాయాలని వెళ్తున్న బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి. వారి ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి. రాసే హస్తాల్ని బలపరచండి దేవా. మీరే వారికి గొప్ప సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వ్యాపారాలు చేసుకుంటున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఉద్యోగాలు చేసుకుంటున్న బిడ్డల్ని మీరు కనికరించండి దేవా. ఇతర చేతి పనులు చేసుకుంటూ జీవనాధారాన్ని కొనసాగిస్తున్న వారిని కూడా మీరు కనికరించండి దేవా. బిడ్డలు చేసే ప్రతి పనిలో తోడుగా ఉండి గొప్ప ఆశీర్వాదమును, అభివృద్ధిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వ్యవసాయాలు చేస్తున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి చేతి కష్టాన్ని మీరు దీవించండి దేవా. బిడ్డలకు చక్కటి ఫలమును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, ఆర్థికపరమైన ఇబ్బందులను బట్టి, అప్పుల భారాలను బట్టి నలిగిపోతున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈనాడు రకరకాల అక్కరలు, కొరతలు కలిగి చేసే పనిలో అభివృద్ధి, ఆశీర్వాదం లేక బిడ్డలు ఎంతో బాధపడుచున్నారు దేవా. అలాంటి వారి ఎడల మీరే గొప్ప కార్యం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, బిడ్డల ఉద్యోగాలలో, వ్యాపారాలలో, వారి చేతి పనులలో మీరే అద్భుతాన్ని జరిగించండి దేవా. బిడ్డల్ని హెచ్చించండి దేవా. మీరే వారందరినీ ఘనపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన వివాహ ప్రయత్నం చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. అయ్యా, వివాహాలు జరగక, సంబంధాలు కుదరక బాధపడుతున్న ప్రతి యవ్వన సహోదరుడు సహోదరునందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన సంబంధం కుదిరి ఘనంగా వివాహం జరిగేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున వివాహాలు జరుపుకుంటున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఆ యొక్క వివాహం మీ నామానికి మహిమకరంగా ఘనంగా జరిగేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సంతానం లేక బాధపడుతున్న ప్రతి భార్యను, భర్తను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, బిడ్డలకు శ్రేష్టమైన గర్భఫలాన్ని బహుమానంగా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారి కన్నీటిని మీరు తుడవండి దేవా. వారి బాధను మీరు తీర్చండి దేవా. అయ్యా, గర్భిణీ స్త్రీలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. సుఖమైన ప్రసవం కొరకు సిద్ధపరచండి. కడుపులో ఉన్న బిడ్డ చక్కగా ఎదుగుటకు సహాయం చెయ్యండి దేవా. అలాగే పరిచర్య చేస్తున్న సహోదరి సహోదరులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ దినమున వారి వారి పరిచర్య నిమిత్తం బిడ్డలు వెళ్తుండగా వారి ప్రయాణాలలో తోడుగా ఉండి సహాయం చేయండి దేవా. వారి కుటుంబాలను మీరు దీవించండి దేవా. సువార్త ప్రకటిస్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. మందిర నిర్మాణాలు చేసుకుంటున్న వారిని మీరు కనికరించండి. అయ్యా, ఈ రీతిగా మీ పరిచర్య చేస్తుండగా ప్రతి ఒక్క శత్రు క్రియల్ని లయపరచండి దేవా. సమస్యలను తొలగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆత్మీయ ఎదుగుదలను, ఆత్మీయ బలాన్ని నీ బిడ్డలకు దయచేయండి ప్రవ్వా. శరీర కార్యములను విడిచిపెట్టి ఆత్మ కార్యములను జరిగించే వారిగా మీరే వారందరినీ సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, కోర్టు సమస్యలతోటి, ల్యాండ్ సమస్యలతోటి, భూ తగాదాలు వివాదాలతోటి ఎంతో కాలంగా బాధపడుచు కోర్టుల చుట్టూ తిరుగుతూ రకరకాలుగా నష్టపోతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి.
మీ చిత్తమైతే ఆ యొక్క కేసు కొట్టివేసేలాగున నీ బిడ్డలకు మీరే ఘనమైన విజయాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారి పక్షమున మీరే న్యాయం జరిగించండి దేవా. ఈనాడు గృహాలు లేవని బిడ్డలు ఎంతో బాధపడుచుండగా మీరే వారి ఎడల గొప్ప కార్యం జరిగించండి దేవా. శ్రేష్టమైన గృహాలను ప్రతి బిడ్డకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గృహ నిర్మాణాలు చేసుకుంటున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. కట్టే వారికి మీ యొక్క జ్ఞానం దయచేయండి. పనివారు నమ్మకస్తులుగా ఉండుటకు సహాయం చేయండి. గృహ నిర్మాణాల కోసం లోన్స్ అప్లై చేసి ఎదురు చూస్తుండగా మీ సొంత సమయంలో ఆ యొక్క లోన్ సకాలంలో శాంక్షన్ అయ్యేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా బిడ్డలు వ్యాపారాలు చేయాలని, వాహనాలు కొనాలని, అప్పులు తీర్చాలని లోన్స్ కొరకు అప్లై చేస్తుండగా మీరే వారి పట్ల ఉన్నతమైన కార్యాన్ని జరిగించండి. అలాగే దేవా, అనారోగ్య సమస్యలతోటి బాధపడుచున్న ప్రతి బిడ్డను కూడా మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో తాకండి దేవా. ఈ సమయాన హాస్పిటల్లో, ఐసీయూలో, క్రిటికల్ సిచ్యువేషన్స్లో, మరణకరమైన పరిస్థితుల్లో ఉంటున్న ప్రతి బిడ్డను ముట్టి బాగు చేయండి దేవా. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయండి ప్రభువా. సజీవులనుగా కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, సొంత వారిని కోల్పోయి బాధపడుతున్న ప్రతి బిడ్డ బాధను మీరు తీర్చండి దేవా. అయ్యా, కృప చూపించండి దేవా. బిడ్డలు లేని లోటును మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. చిన్న బిడ్డలందరి చుట్టూ మీ దూతలు ఉంచండి దేవా. చిన్న బిడ్డల మీద మీ చేతులుంచి ఆశీర్వదించండి దేవా. చిన్న బిడ్డల్ని మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దుష్టు నుంచి, అపవాది నుంచి, శత్రువుల నుంచి, ఆటంకాలు, అపాయాలు, ప్రమాదాల నుండి నీ బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. యవ్వనస్తుల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. యవ్వన కాలంలో మిమ్మును సేవించే బిడ్డలుగా ఉండుటకు సహాయం చేయండి. వృద్ధాప్యంలో ఉన్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి, కనికరించండి దేవా. మీరే వారిని పోషించమని, అక్కరలు కొరతలు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, భార్యాభర్తల మధ్య సఖ్యతను, నెమ్మదిని, సమాధానాన్ని అనుగ్రహించండి దేవా. వారి మధ్య విభేదాలు, మనస్పర్ధలు తొలగించండి దేవా. ఒకరినొకరు అర్థం చేసుకొని ప్రేమించుకునే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న ప్రతి బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, బిడ్డల అక్కరలు, కొరతలు, సమస్యలు, శ్రమలు, బాధలన్నిటినీ మీరే తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగల దేవా, ఈ దినమంతా నీ బిడ్డలైన వారందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడి భద్రపరచమని ప్రార్థిస్తూ, ఏ అంశం గురించి నేను మొరపెట్టలేకపోయానో దయతో నన్ను క్షమించమని, నన్ను నేను తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిగిలిగా బ్రతిమిలాడి వేడుకొని పొందుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.
ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతి దినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థనా విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించును కాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.